Hello everyone, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే టైము ఫోర్ ట్వంటీ అలా అవుతుంది. నేనైతే ఇంకా ఫోర్కి అలా లేచానండి ఈరోజు. ఈరోజు నేను నా సాటర్డే vlogని మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే యోగాకి వెళ్ళట్లేదు, ఈరోజు సాటర్డే కదా, ఇంకా ధనుర్మాసం అని అనేసి ఇంకా గుడికి వెళ్దామని అనేసి రెడీ అవుతున్నాను. గుడిలో ఈరోజు వెంకటరమణ గుడిలో నూ నూట ఎనిమిది ప్రదక్షిణ చేద్దామని అనేసి మొక్కుకున్నాను. అందుకోసమని ఇంకా తొందర తొందరగా లేచి ఫోర్కి లేచాను. ఇంక ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. అయితే కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరేనా, వీడియోలోకి వెళ్దాం రండి. ఇదిగోండి, దేవుడి సామాన్లు అయితే తోమేసుకుంటున్నాను. లేట్ అయిపోద్ది అంటే మనకి ఎక్కడ లేని కంగారు అయితే వచ్చేస్తుంది కదా, ఇంకా ఎందుకోసమని తొందర తొందరగా అయితే నేను తోమేసుకుంటున్నాను. బయట అయితే చాలా చల్లగా ఉంది. ఈ ట్యాప్లో వాటర్ అయితే చేయి పెడితే చల్లగా, అసలు చాలా చల్లగా ఉన్నాయి. అసలు చేతులు ఫ్రీజ్ అయిపోతున్నట్లున్నాయి, అంత చల్లగా ఉన్నాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి అని అంటే ఇంకా నైటే దేవుడి సామాన్లు కానీ ఇంకా అన్ని క్లీనింగ్ అయితే నైట్ చేసుకున్నంత ఉత్తమం లేదు నాకు తెలిసినంత మట్టుగా. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ లేచి అన్నీ తోముకోవడం, అన్నీ క్లీన్ చేసుకోవడం అంటే అక్కడే ఒక వన్ అవర్ అయితే అయిపోద్ది. నేనైతే ఎప్పుడు అలానే చేస్తాను, కానీ ఈరోజు అయితే నాకు కుదరలేదు. నైట్ అంతా కొంచెం టైర్డ్ అయిపోయాను, అందుకోసమని ఇంక మార్నింగ్ అయితే పెట్టుకున్నాను తోముకోవడం. ఎప్పుడు పోతుందా అని చూస్తున్నాను నేనైతే. ఇదిగోండి, దేవుడి సామాన్లు అయితే అన్నీ తోమేశాను. ఇప్పుడు దేవుడికి ప్రసాదంలోకి పెసరపప్పు నానబెట్టుకోవాలి. ఇంకా పానకం తీసుకెళ్తాం కదా, పానకం కూడా రెడీ చేసుకోవాలి. వెంకటరమణమూర్తికి పెసరపప్పు, పానకం, బెల్లం అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకోసమని ఇప్పుడు నానబెట్టుకుంటా. పెసరపప్పు నానబెట్టేసాను. పెసరపప్పు ఇంకా పానకంలోకి కొంచెం బెల్లం వేసేసి వాటర్ వేసేసాను. ఇప్పుడు దీపం పెట్టుకోవాలి. ఇదిగోండి, దీపం అయితే పెట్టేశాను. ముత్తు కోసమని పిండి దీపాలు కూడా రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకొని ఇప్పుడైతే బుట్టలు అన్నీ పెట్టేసుకోవడమే. ఇదిగోండి, ఇదే మెయిన్. మనం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తానని చెప్పాను కదా, ఈ సీట్ అయితే ఎప్పుడో తెచ్చుకొని పెట్టుకున్నాను. ఇది పెన్, టిక్ పెట్టుకోవడానికి రెండు కంపల్సరీ ఉండాలి. అంతే, రెడీ అయిపోయింది గుడికి.
నేనైతే గుడికి రెడీ అయిపోయాను. ఇప్పుడు గుడికి వెళ్దాం పదండి.
నేనైతే ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. గుడి దగ్గరికి వచ్చినాక నేను వెంకటరమణమూర్తి కోసం ప్రమిదలు అనేవి రెడీ చేసుకుని తెచ్చాను కదా, ఆ ప్రమిదలో దీపాలు అనేవి పెట్టేసుకొని నేనైతే దేవుడికి దండం పెట్టేసుకున్నాను. గుడి లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా అప్పటికి గుడి అనేది తెరవలేదు, లోపలి గర్భగుడి అనేది. ఇంక నేనైతే అక్కడ అంతా దీపాలన్నీ పెట్టేసినాక ఇక్కడ జమ్మి చెట్టు అండి. జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టడం అనేది చాలా చాలా మంచిది. ఇప్పుడు నేను ప్రతి సాటర్డే వచ్చిన ఈ జమ్మి చెట్టు దగ్గర ఇంకా ఉసిరి చెట్టు దగ్గర అనేది కంపల్సరీగా దీపం అనేది పెట్టేసుకుంటాను. ఇది ఉసిరి చెట్టు దగ్గర అనమాట. దీపాలన్నీ పెట్టేసుకున్నాక ఇంకా నేను ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు దేవుడికైతే మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని ప్రదక్షిణలు అనేవి స్టార్ట్ చేశాను. ప్రదక్షిణలు చేసేటప్పుడల్లా నాకైతే చాలా పాజిటివ్ ఎనర్జీతోనైతే నేను ప్రదక్షిణలు అనేవి చేసేసుకున్నాను. పావు తక్కువ ఆరుకి అలాగా నేను స్టార్ట్ చేస్తే నాకు సెవెన్ కల్లా ప్రదక్షిణలు అనేవి కంప్లీట్ అయిపోయినాయి. చాలా వన్ అవర్లో అయితే నేను ప్రదక్షిణలు అనేవి కంప్లీట్ చేసుకున్నా. ఇక్కడ నేను కొబ్బరికాయ అరటిపళ్ళు తీసుకోవడానికి కోసమని గుడి ముందు ఉండే షాప్కి అయితే వచ్చేసాను. ఎర్లీ మార్నింగ్ వచ్చాను కదా, అప్పుడైతే షాప్ అయితే ఓపెన్లో లేదు. అందుకోసమని ప్రదక్షిణ చేసినాక ఇక్కడ కొబ్బరికాయ అరటిపళ్ళు తీసేసుకొని నేనైతే గుడి లోపలికి వచ్చేసాను. ఈ గుడిలో అయితే కొబ్బరికాయ అనేది బయటే కొట్టేసి మనం లోపలికి తీసుకుని వెళ్ళాలి. అప్పుడు స్వామివారికి చూపించి మనకు ప్రసాదం అయితే ఇస్తారు. నేను ఇక్కడ అర్చన కోసమని టికెట్ అయితే తీసేసుకుంటున్నాను. ఇదిగోండి గుడిలో చూడండి ఎంత బాగా అలంకరణ చేశారు స్వామివారికి అయితే. ఈ ధనుర్మాసంలో రోజుకొక అలంకరణలో స్వామివారు అయితే మనకు దర్శనం ఇస్తారు. ఈ రోజు అయితే డ్రై ఫ్రూట్స్ అలంకరణ చేశారు. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా దర్శనం అయితే అయ్యింది. అయినాక నేను బయటకు వచ్చేసాను. వచ్చినాక ఇక్కడ మా అమ్మ అయితే పులిహోర అయితే ఇస్తున్నారు. ఈ పులిహోర అనేది చాలా చాలా బాగుంటది. అయినా ఏ గుడిలోనైనా పులిహోర అయితే సూపర్ కదా.
ఇదిగోండి నేను వచ్చేటప్పటికి మా వారు రైస్ పెట్టేశారు. ఇంకా మా అబ్బాయికి అట్టు కూడా వేసేస్తున్నారు. మా అబ్బాయి హిందీ లాంగ్వేజ్, ఈరోజు తెలుగు ఎగ్జామ్, అందుకోసమనే నేను టిఫిన్ తినిపిస్తూ రివిజన్ చేపిస్తున్నాను. తెలుగు వీక్, ఎందుకంటే ఫిఫ్త్ క్లాస్లో తెలుగు అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఇంక ఇప్పుడైతే వాళ్ళు ఇంకా చిన్న చిన్న వర్డ్స్ నేర్చుకోవడం స్టార్ట్ అవుతుంది. అందుకోసమనే స్టార్టింగ్ ప్రాబ్లం ఇంకా రివిజన్ చేపిస్తున్నాను.
అంటే చాలా
ఇష్టం. ఎవరికి ఉండదండి, ఏ ఆడవాళ్ళకి ఉండదు పట్టు చీరలు అంటే ఇష్టం అనేది. ఇందులో అయితే మా అబ్బాయికి అది ఉంది. పట్టు చీర అంటే పట్టు చీర గురించి ఒక పట్టు చీర అనేసి ఒక వర్డ్ ఇచ్చారు, దాని గురించి రాయమన్నారు.
సెంటెన్స్.
అందుకోసమని మా అబ్బాయి ఏం రాస్తున్నాడు తెలుసా, మా అమ్మకి పట్టు చీరలు అంటే చాలా ఇష్టం అని రాస్తున్నాడు. పట్టు చీరలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు.
మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయినాక ఇంకా మా అబ్బాయికి ఇంకా హాఫ్ డేని హాఫ్ డే వచ్చేస్తాడు. వాడు బాక్స్ అయితే తీసుకుని వెళ్ళలేదు. ఇంకా మా వారి కోసం అనేసి మా వారికి ఎంతో ఇష్టమైన పెసల్ కర్రీ అనేది నేను వండుతున్నాను. ఈ పెసల్ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. రైస్తోనైనా చపాతీతోనైనా జొన్న రొట్టెతోనైనా చాలా సూపరు. మా వారికి అయితే చాలా చాలా ఇష్టం. అందుకోసమని నేను ఇక్కడైతే పెసల్ మసాలా కర్రీ అయితే చేసుకుంటున్నాను.
మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళినాక చూడండి కిచెన్ అంతా ఎంత మెస్సి మెస్సీగా అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయినాక ఇవన్నీ సర్దుకోవాలి కదా మనమైతే. ఇప్పుడు ఇవన్నిటిని నేను నీట్గా ఎక్కడొకటి సర్దేసి గిన్నెలు కొన్ని ఉంటాయి, ఆ గిన్నెలు అన్నిటినీ వాష్ చేయాలి. ఇక్కడైతే నేను మధ్యాహ్నం లంచ్లోకి రసం పెట్టేశాను. గిన్నెలన్నీ తోమేసుకునేటప్పటికల్లా రసం అయితే అయిపోద్ది. ఎవరికి అవసరం లేదు కదా, అందుకే వాళ్ళందరూ వెళ్ళినాక, అంటే మా వారికి అవసరం లేదు, మా అబ్బాయికి అవసరం ఉండదు, వాళ్ళు కర్రీసే తీసుకుని వెళ్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళినాక నాకు మధ్యాహ్నం అవసరం కదా అనేసి నేనైతే రసం పెట్టుకుంటాను. ఈ రోజైతే మా అబ్బాయికి ఇంకా హాఫ్ డే కదా, మా అబ్బాయి కూడా ఉంటాడు కాబట్టి ఇంకైతే రసం అయితే పెట్టేశాను. ఇగోండి రసం అయితే అయిపోయింది. గిన్నెలు కూడా మొత్తం తోమేసుకున్నాను. రసం కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. కిచెన్లో పని అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు మిగతా పనులు అనేవి స్టార్ట్ చేసుకోవాలి.
ఇక్కడ నేను అన్ని పనులు అయిపోయినాక ఇంకా కొంచెం వీడియో పనులు అన్నీ ఉంటాయి కదా, ఎడిటింగ్ కానీ ఇంకా వాయిస్ ఓవర్ చెప్పడం కానీ ఏదైనా పని ఉంటే ఇప్పుడే చేసేసుకుంటాను.
ఇగోండి మా అబ్బాయి అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. హాఫ్ డే అని చెప్పాను కదా, ఇప్పుడే వచ్చేసాడు. నేనే వెళ్ళి తీసుకుని వచ్చాను. ఎండ అయితే అదిరిపోతుంది. ఎండలోకి వెళ్తే ఎండలో ఉండలేకపోతున్నాం, నీడలోకి వస్తే నీడలో ఉండలేకపోతున్నాం. అలా ఉంటుంది ఈ చలికాలంతో అయితే. నన్ను తొందరగా ఫ్రెష్ అప్ అయిపో, అన్నం తినేద్దాం, ఓకేనా?
అలాగే. ఓకే.
ఆకలి చాలా వేస్తుంది. ఇప్పటికే టైం అయితే వన్ అయిపోయింది, వన్ ఫిఫ్టీన్ వన్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కదా, ఎందుకంటే ఈరోజు సాటర్డే, నేను హాఫ్ డే ఫాస్టింగ్ ఉంటాను అనమాట. అంటే మార్నింగ్ ఏమీ తినను, మధ్యాహ్నం అయితే అన్నం తింటాను, నైట్కి అయితే టిఫిన్ చేస్తాను. ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు, చాలా ఆకలేస్తుంది, ఆకలేస్తుంది చాలా. ఇప్పుడు తినాలి. ఈరోజు మా లంచ్ మెనూ ఏంటో తెలుసా? వైట్ రైస్, పెసలు టమాటా మసాలా కర్రీ, ఇంకా క్యాబేజీ, రసం కూడా ఉంది. ఇప్పుడైతే నేను మంచిగా లాగించేస్తాను, ఎందుకంటే చాలా ఆకలేస్తుంది. తినేటప్పుడు మాత్రం కంపల్సరీగా నాకు టీవీ అయితే ఉండాలి. టీవీ చూసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అయినా తింటాను, ఎందుకంటే ఇంకా అన్ని పనుల్లోనే ఉండిపోతాం కదా. తినేటప్పుడే రిలాక్స్గా అలా కూర్చొని కొద్దిసేపు టీవీ చూసుకుంటూ తింటాను నేనైతే. నాకైతే ఇది బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే తినేటప్పుడు అంతగా టీవీ అయితే చూడకూడదు కదా. నేనైతే నేనైతే నాకు టీవీ అయితే ఉండాలి. టీవీ తిన్నా ఉండాలి, అన్నం తిన్నా ఉండాలి, నైట్ డిన్నర్ చిక్కి కూడా ఉండాలి టీవీ. లంచ్ చేసినాక కొంతసేపు అయితే ఒక వన్ అవర్ అయితే పడుకున్నాను. మార్నింగ్ లేచాను కదా, చాలా నిద్ర వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే లేచి ఇంక మా అబ్బాయికి స్నాక్స్ అవి రెడీ చేయాలి, ఎందుకంటే ట్యూషన్కి వెళ్తాడు కదా, అందుకోసమని ఇప్పుడు లేచాను. లేచి నేనైతే తొక్కపప్పు అనేది కడిగేసుకుంటున్నాను. మేమైతే కొంచెం తొక్కపప్పునే వాడతాము, అమ్మ వాళ్ళు పంపిస్తారు అప్పుడప్పుడు.
కొన్ని మినపగుళ్ళు అయితే వాడతాము. ఏదైనా ఇడ్లీలోకైనా దోశల్లోకైనా తొక్కపప్పు అనేది చాలా మంచిది కదా. కానీ ఇది కడగడం కొంచెం కష్టం, అంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. నేనైతే తొక్కపప్పు అయితే కడిగేసుకుంటున్నాను. చాలా బలం కూడా ఈ తొక్కపప్పు అనేది. అయితే పప్పు అయితే కడిగేసాను. పప్పు కడిగినాక బెల్లం అనేది తురిమేసుకుంటున్నాను. ఎందుకో చెప్పనా, బెల్లం అయితే మా వారు డైలీ మార్నింగ్ బెల్లం టీ అయితే తాగుతారు. ఇంకా అందుకోసమని బెల్లం తురిమేసి పెట్టేసుకుంటే ఇంకా ఒక బాక్స్లో వేస్తే టీ అతనే పెట్టుకుంటారు డైలీ. నాకైతే అసలు టీ పెట్టేసి ఇవ్వాలనేసి ఇబ్బంది అయితే ఉండదు, ఎందుకంటే మా వారే టీ అయితే పెట్టుకుంటారు, నాకైతే మిల్క్ అయితే కలిపేసిస్తారు. డైలీ రొటీన్ మా వారికి అది డ్యూటీ అనమాట. అయితే అందుకోసమని అనేసి నేను ఇలా తురిమేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసి ఒక బాక్స్లో పెట్టుకుంటే మా వారు ఇంకా ఎంత కావాలో అంత టీలో అయితే వేసేసుకుంటారు. అందుకోసమని నిన్నే నేను స్టార్లో అనేది బెల్లం అనేది తీసుకుని వచ్చాను. మా ఇంట్లో బెల్లం ఉంది కానీ ఆ బెల్లం వేస్తే ఇరిగిపోద్ది, ఇది ఎందుకో స్టార్లో అయితే ఇరగదు టీ అనేది. అందుకోసమని స్టార్లో నేను తీసుకొని వచ్చి ఇలా తురిమేసి ఒక బాక్స్లో అయితే పెట్టేస్తాను. ఏ పని చేసినా నాకు మాత్రం టీవీ అయితే ఉండాలి, టీవీ చూసుకుంటేనే పని చేస్తాను. అందుకోసం ఇప్పుడు కూడా టీవీ వేసే వేసేస్తున్నాను.
ఇక్కడ అన్ని పనులు అయిపోయినాక నేనైతే ఇల్లు మొత్తం నీట్గా తుడిచేసి క్లీనింగ్ అయితే మొత్తం చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్నాక మా అబ్బాయి కోసం నేను కొబ్బరి రొట్టె అనేది తయారు చేస్తున్నాను. ఈ కొబ్బరి రొట్టె అనేది పిల్లల ఎదుగుదలకి చాలా చాలా మంచిది, చాలా బలం కూడా. ఈ కొబ్బరి రొట్టె చేసేటప్పుడు ఒక టబ్బుడు గిన్నెలు పడ్డాయి. ఆ టబ్బుడు గిన్నెలన్నింటినీ నీట్గా క్లీనింగ్ చేసేసుకొని ఇంకా కిచెన్ మొత్తం నీట్గా నేను ఎక్కడొక్కడ పెట్టేసి మొత్తం నీట్గా క్లీనింగ్ చేసుకున్నాను.
మా అబ్బాయికి గుడ్ న్యూస్ అదేంటంటే వాళ్ళ మేడం మెసేజ్ పెట్టారు ట్యూషన్ లేదని అనేసి. చూడండి ఫుల్ హ్యాపీ,
ఏ
చూడండి ఫుల్ హ్యాపీ. ఇప్పుడు మంచిగా ఆడుకుంటాడు అందుకని కదా, ఫుల్గా ఆడుకుంటాడు కదా. అటు నుంచి మాత్రం చదువుకోవాలి, అటు నుంచి మాత్రం చదువుకోవాలి లోహిత్
చదువుకో. అలాగే నిజంగా
కదా. చలో వాకింగ్ వాకింగ్కి అయితే వెళ్ళిపోతున్నాను ఇప్పుడు.
నిజంగా నేను చదువుకున్నా, వెళ్ళిపోద్ది ఇంకా.
చలో వాకింగ్కి కదా.
ఏం vlog?
స్నాక్స్ కిందకి దిబ్బ రొట్టి చేశాను కదా, ఇదిగోండి కొబ్బరి రొట్టి. ఇప్పుడు మా అబ్బాయికి ఇస్తున్నాను, వాడి రియాక్షన్ చూడాలి. ఫస్ట్ టైం చేశాను, అంటే కళాయి రొట్టె అయితే ఫస్ట్ టైం చేయడం. మామూలుగా అయితే ఎప్పుడైనా ప్యాన్ పైన వేసేసుకుంటాను, కానీ ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడికించుకున్నాను. చాలా బాగుంది, తిన్నాను. ఎలా ఉందో టేస్ట్ చెప్పాలి.
బాగుందా?
సూపర్.
నిజంగా? ఇవ్వండి, వాకింగ్ నుంచి వచ్చేసాను. వాకింగ్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. డైలీ దేవుడికి దీపం పెడతాననేసి నేను చెప్పను, ఎందుకంటే నాకు వీలైనప్పుడు పెడతాను. సాటర్డే ఇంకా ఫ్రైడే, మండే అలా వీలైన వీలైనప్పుడే పెడతాను. డైలీ అయితే పెట్టలేను నేనైతే. ఇప్పుడైతే నైట్ డిన్నర్లోకి ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. అదే నైట్ ఈరోజు సాటర్డే కదా, మేమైతే టిఫినే చేస్తాము. ఎవ్రీడే ఎవ్రీడే కూడా మా వారికి అయితే కంపల్సరీ జొన్న రొట్టె కానీ చపాతీ కానీ ఉండాలి. నేను మా అబ్బాయి అయితే ఒక జొన్న రొట్టె ఒక చపాతీ తినేసి మేమైతే రైస్ అయితే తింటాము. ఇప్పుడైతే సాటర్డే కాబట్టి కంప్లీట్గా టిఫినే చేయాలి. అందుకోసమే నేను ఏం చేద్దామని ఆలోచిస్తున్నాను. నాకైతే ఒక థాట్ ఉంది, అదేంటో చూపిస్తా చెప్తారండి. థాట్ ఏంటంటే, నేను ఇది దిబ్బ రొట్టె వేసేసుకున్నాను కదా, కొబ్బరి రొట్టి. ఈ కొబ్బరి రొట్టి అసలు కొంచెం ఒక చిన్న ముక్కే తిన్నాము, అదే ఉంది. అదే ఇది తిని ఉందామా లేకపోతే ఇంక వేరేది ఏదైనా చేద్దామా అనుకుంటున్నాను. మా వారు వస్తే మా వారికి అయితే అడగాలి. మా వారైతే ఏదైనా అడ్జస్ట్ అయిపోతారు, ఇది తినేసి ఉండిపోదామంటే ఉండిపోదాం అంటారు. ఇది కావాలని అంత అడగరు, అందుకోసమనని అడుగుదా, వచ్చినాక ఏమంటారో ఏంటో చూసి దాన్ని బట్టి నేనైతే డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తాను నైట్కి. ఇగోండి, ఇదేని మా అబ్బాయి స్టడీ రూమ్ అనమాట. అంటే బెడ్రూమ్లోనే చిన్నగా ఒక సైడ్కి మ్యాట్ అన్నీ వేసేసుకొని నీట్గా కూర్చొని చదివేసుకుంటాడు. నేను కొంతసేపు ఇప్పుడైతే ఏమి ఇంక మా వారు ఇంక రాలేదు, డిన్నర్ గురించి ఏం చెప్పలేదు కదా, అందుకోసమని ఇంక మా అబ్బాయి దగ్గర కూర్చొని ఏం చేస్తున్నాడు ఏం చదువుతున్నాడు అని చూస్తున్నాను. మా అబ్బాయికి అయితే ఎగ్జామ్స్ ఇప్పుడు. నేనేమని చెప్పనండి, ఉదయం అయితే ఒక తెలుగు చెప్పాను, ఎందుకంటే నేను తెలుగు లాంగ్వేజ్ కాబట్టి తెలుగు చెప్తాను. మిగతావన్నీ మా అబ్బాయి మా వారే చూసుకుంటారు, మ్యాథ్స్ కానీ అన్నీ. ఇంకా నాకైతే ఒక తెలుగని తెలుగు చెప్పడం నాది అయిపోయింది మార్నింగే, ఎందుకంటే ఈరోజు ఎగ్జామ్ కూడా అయిపోయింది కాబట్టి. ఇంకా రేపు సండే హాలిడే కదా, మండే మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది, అందుకోసమని ఇక్కడ కూర్చొని మ్యాథ్స్ అయితే చేసుకుంటున్నాడు. మార్నింగు ఒక సెంటెన్స్ ఇది ఇస్తారని చెప్పాడు. ఆ సెంటెన్స్ అయితే నైట్ ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచాడు. ఫైవ్కి ఫైవ్కి లేచి అవైతే ప్రాక్టీస్ చేశాడు. కానీ ఆ సెంటెన్స్ అయితే ఒక్కటి కూడా రాలేదంట, అదే చెప్తున్నాడు ఇప్పుడు.
మా వారైతే వచ్చేసారు. రాగానే ఇంకా ఏమైనా చేయాలండి డిన్నర్కి అని అడిగాను. ఏమొద్దులే, ఈ కొబ్బరి రొట్టె ఉంది కదా, ఈ కొబ్బరి రొట్టె తిందాము అని అన్నారు. ఇంకా అందుకోసమని అనేసి నేనైతే ఇంక డిన్నర్ ఏం ప్రిపేర్ చేయలేదు. ఈ కొబ్బరి రొట్టెని ఒక్కొక్క ముక్క అయితే తిన్నాము. ఈ కొబ్బరి రొట్టె అనేది చాలా బలము, చాలా ఎనర్జీ ఇస్తుంది. ఒక్క ముక్క తింటే మనకైతే కడుపు అయితే నిండిపోద్ది. ఇంకా మా వారు వచ్చినాక ఇద్దరం ఇంకా అలా మాట్లాడుకుంటూ తినేసాము. తినేసినాక గిన్నెలు చూడండి ఎన్ని పడ్డాయో. ప్రతిరోజు ఇంకా తెల్లారు లేసిన నుండి నైట్ వరకు తినడం, వండుకోవడం, ఇంకా గిన్నెలు తోముకోవడమే ఇలా ఉంటుంది కదా మనకి ఆడవాళ్ళకైతే. ఇంకా గిన్నెలన్నీ తోమేసి కిచెన్ అనేది మొత్తం నీట్గా క్లీనింగ్ చేసుకున్నాను. నైట్ ఇలా క్లీనింగ్ చేసుకుంటేనే నాకు చాలా చాలా ఇష్టం.
అన్ని పనులు చేసుకునేటప్పటికి టైం అయితే నైన్ థర్టీ అయ్యింది. ఇప్పుడైతే అన్ని పనులు అయితే అయిపోయినాయి, వెళ్ళి పడుకోవడమే మంచిగా. సరేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి, అందరికీ బాయ్ బాయ్.